ప్రజాపాలన ప్రజాపాలన అని అధికారంలోకి వచ్చింది. వాస్తవంగా మరి ప్రజలు ఇంత గగ్గోలు పెడుతుంటే ప్రభుత్వం ఎందుకు వింటలేదు?
ఈ ప్రభుత్వానికి ఒకటండి, ఈ ప్రభుత్వం ప్రజాపాలన పేరిట అకరు ప్రభుత్వానికి కరెక్ట్ అయిన చిత్తశుద్ధి, ప్రజలపైన ఒక అవగాహన ఉంటే తన ప్రణాళిక సిద్ధం చేసినప్పుడు ఆ ప్రణాళిక ప్రకారంగా ముందస్తుగా మీరు వెళ్ళాలన్నప్పుడు ఫస్ట్ ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలి, ప్రజల బాధలేంటో తెలుసుకోవాలి. దాని తర్వాత మీ ప్రణాళికను ముందుకు నడిపే దిశగా మీరు దిశానిర్దేశం చేసుకోవాలి. అలా కాకుండా మీ దిశానిర్దేశాలన్నీ ఒక పక్కన పెట్టేసి మీ మటుకు మీకు ఒక ఆఫీసర్లు పంపించేసి ఈ విధంగా పడి మేము చెప్పేది ఏంటంటే పేదల ముందుకు మేము పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలను మీరు టార్గెట్ చేయడం జరుగుతుంది. ఆ టార్గెట్ ఎందుకు చేస్తున్నారు?
మరి రేవంత్ రెడ్డికి ప్రణాళిక లేదంటారా?
ప్రణాళిక లేదనండి. ప్రణాళిక ఉన్నప్పుడైతే మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని చర్చలకు పిలిపిస్తుండే, చర్చలకు పొమ్మని ఉంటాం. వాళ్ళ బాధలేంటి, వాళ్ళ కష్టాలేంటి, మన మధ్య గ్యాప్ రాకుండా మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుకు నడిపించి చర్చల్లో ఒక అంశాన్ని లేబట్టి ఆ చర్చల్లో మమ్మల్ని సానుకూలంగా మేము ఓకే అన్న తర్వాతనే మీరు ముందడుగు వేసి అది సమంజసంగా ఉంటుంది. అలా కాకుండా ఏ ప్రభుత్వ అధికారి కానీ ముందుకు రావట్లేదు చర్చనికి, ఇష్టానుసారంగా వాళ్ళు ఏదో అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. సో దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వానికి, చర్చకు దింపండి, మా బాధలు తెలుసుకోండి, మేమేమి కావాలనుకుంటాం, మా బాధలేంటి, మీ కాలువ పక్కకున్న ప్రజా నిర్వాసితులు అంటున్నారు కదా, మా బాధలేంటి, మేము ఏం అనగదలుచుకున్నాం, మాకేం కావాలనేది మేము ముందుకు వస్తాం.